నిన్న టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది అంబేద్కర్ గారికి. వాళ్ళు మతి భ్రమించి ఈ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అందుకు నిరసనగా ఈరోజు మా స్థానిక ఎమ్మెల్యే విజయరమణ గారి ఆదేశాల మేరకు ఈరోజు అంబేద్కర్ గారికి పాలతోని అభిషేకం చేయించ చేసినాము. ఎందుకంటే వారు ముట్టుకున్న ద్వారా అంబేద్కరు అపవిత్రమైండు. అందుకొరకు దానిని అంబేద్కర్ గారికి పాలాభితో పాలతో అభిషేకం చేసి మన వాళ్ళను పునీతులు చేసినాము. ఎందుకంటే గత ప్రభుత్వంలో వాళ్ళు రైతులు రైతులు అని మాట మాటలు మాట్లాడుతూ ఉన్నారు. గత ప్రభుత్వంలో ఖమ్మంలో ఖమ్మం జిల్లాలో పోడు భూముల కొరకై అక్కడ ఉన్నటువంటి వాళ్ళు పంట పంట వేసుకున్న చేలను కూడా ధ్వంసం చేసి ఆడ వారిని చూడకుండా వాళ్ళను ఉచితరహితంగా చేసింది ఎవరో ప్రజలకు తెలుసు. అంతేకాకుండా వాళ్ళను చితకబాది జైల్లో పెట్టింది ఎవరో ప్రజలు ప్రజలు గమనించారు. అదేవిధంగా ఇప్పుడు మాటి మాటికి రైతుల జోలికి రైతుల మాట లేవనెత్తున్నారు. మరి ఈరోజు మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత సంవత్సర కాలం కాకముందే మొట్టమొదటిగా రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట చెప్పారో, రైతుల రుణమాఫీ ఏకకాలం చేస్తామని చెప్పారో, అందులో అందులో భాగంగా వెంటనే మొట్టమొదట రైతులకు రుణమాఫీ చేసిన ఘనత congress పార్టీది. అంతేకాకుండా రైతులకు బోనస్ ఇవాళ వడ్లు అమ్ముతాయంటే వాళ్ళకు ఐదు వందల బోనస్ వస్తా అంటే రైతులు ఎంతో సంతోషంగా ఉన్నారు. మీరు మీరు ఆ రోజుల్లో మీ పాలనలో కూడా ఇచ్చిన మాట ఏది ఏకకాలంగా రైతులు రుణమాఫీ చేస్తామని చెప్పారు. కానీ ఆ మాట నిలబెట్టుకో నిలబెట్టుకోలేకపోయారు. అది అది దాని కొరకు మీరు వినతి పత్రం ఇచ్చా ఇచ్చారా? ఈరోజు మా సంవత్సర కా సంవత్సర పాలనలో కూడా ఐదు వందలకు గ్యాస్ ఇచ్చింది, దానికి వినతి పత్రం ఇచ్చిర్రా? ఇలా మహిళలు ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు, దానికి వినతి పత్రం ఇచ్చిర్రా? అంతేకాకుండా రైతులకు బోనస్ పడుతుంది, దానికి వినతి పత్రం ఇచ్చిర్రా? అదేవిధంగా ఇలా చెప్పు కరె ఇలా సామాన్య మానవులకు ఉచిత కరెంటు రెండు వందల యూనిట్లకు మాఫీ అవుతున్నది, దానికి వినతి పత్రం ఇచ్చిర్రా? అందుకని మీరు ఇకైనా బుద్ధి తెచ్చుకొని మీరు వినతి పత్రం ఇవ్వాలంటే, అయ్యా మేము గత గత పది సంవత్సరాలు పరిపాలించినాం, మేము ప్రజలకు కానీ రైతులకు కానీ మహిళలకు కానీ ఎలాంటి సేవలు చేయలేకపోయినాం, అందుకు వాళ్ళు క్షమించు అంబేద్కరా అని వినతి పత్రం ఇవ్వాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
మాజీ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు మన అంబేద్కర్ విగ్రహానికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఆయన వారి ప్రభుత్వంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కానీ, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కానీ, మరి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కానీ ఆ రోజు కేటీఆర్ సొంత కాన్స్టిట్యున్సీ అయిన సిరిసిల్ల రైతుల మీద, దళితుల మీద దాడి చేయడం జరిగింది. ఈరోజు ఖమ్మంలో, అంతకుముందు ఖమ్మంలో దాడి చేయడం జరిగింది. రైతులకు బేడీలేసి జైల్లో జైల్లోకి తీసుకుపోవడం జరిగింది. అదేవిధంగా మరి ఆదిలాబాద్ జిల్లాలో అక్కడ కూడా రైతుల మీద దాడి చేసి రైతులకు సంఖ్యలు వేయడం జరిగింది. ఈరోజు మా ప్రభుత్వం వచ్చినాక లగచర్ల కలెక్టర్ల మీద దాడి చేస్తే అక్కడున్న లా అండ్ ఆర్డర్ అధికారులు చేసిన నిర్ణయానికి ప్రభుత్వం ఎక్కడ కూడా చేయదు. లా అండ్ ఆర్డర్ ఏ పని ఉంటుందో ప్రభుత్వం పోలీసు ఆ పని అది చేసుకుంటుంది. అంటే టీఆర్ఎస్ నాయకులు కేసీఆర్ కానీ ఇక్కడ ఉన్న మాజీ ఎమ్మెల్యేలు కానీ ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కానీ అంటే అధికారులను కొట్టమని ప్రేరేపిస్తుర్రా ప్రజలను, అంటే కలెక్టర్ల మీద దాడి చేయమని ఈరోజు ప్రత్యక్షంగా ప్రోత్సహించేది బీఆర్ఎస్ టీఆర్ఎస్ నాయకులే. కాబట్టి బిడ్డ ఖబర్దార్ గుర్తుపెట్టుకొని అధికారుల మీద చేయి చేస్తే ఊరుకునే ప్రసక్తే ఉండదు. వాళ్ళు ఎవరైనా క్షమించేది ఉండదు. అమాయకమైన ప్రజలను రెచ్చగొట్టి ఈరోజు వాళ్ళ మీద వాళ్ళతోని దాడులు చేపించి ఈరోజు పబ్బం గడుపుకుంటున్నారు. రానున్న రోజుల్లో అది చేయం. సంఖ్యలు పడ్డ వాళ్ళకు కూడా ముఖ్యమంత్రి ఆ అధికారుల మీద చర్యలు తీసుకున్నాడు, వాళ్ళ మీద సస్పెండ్ కూడా చేయడం జరిగింది. ఈరోజు congress ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం. ప్రజా ప్రభుత్వంలో ప్రజలకు ఎలాంటి అన్యాయం జరగదు, రైతులకు ఎలాంటి అన్యాయం జరగదని ఈ విధంగా తెలియజేస్తుంది.